మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Telugu స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ప్రముఖ పారిశ్రామికవేత్త, coastal bank director Chigurupati Jayaram హత్య కేసు కీలక మలుపు తిరిగింది. ఈ కేసును తెలంగాణకు బదిలీ చేస్తూ ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కేసులో నిందితుడు రాకేష్ రెడ్డి డ్రైవర్ను మాత్రమే నిందితులుగా ఏపీ పోలీసులు తేల్చారు. కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న shikha chowdhary ప్రమేయం లేదని తేల్చారు. కాగా ఈ కేసు విషయంలో shikha చౌదరిని తప్పించడంపై జయరాం భార్య అనుమానాలు వ్యక్తం చేశారు. జయరాం హత్య కేసులో మేనకోడలు shikha chowdhary పాత్రపై మృతుని భార్య పద్మశ్రీ అనుమానం వ్యక్తం చేశారు. ఏపీ పోలీసులు కేసును టీవీ సీరియల్స్లా సాగదీసి నిజాలు వెలికితీయాలని, ఈ నేపథ్యంలో తనకు ఆంధ్ర పోలీసులపై నమ్మకం లేదని హైదరాబాద్ జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు మంగళవారం రాత్రి ఆమె ఫిర్యాదు దాఖలైంది. కేసు వ్యవహారాలన్నీ తెలంగాణతో ముడిపడి ఉన్న నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం కూడా కేసును తెలంగాణకు బదిలీ చేస్తున్నట్లు పేర్కొంది. పద్మశ్రీ ఏపీ పోలీసులపై ఆరోపణలు చేసిన నేపథ్యంలో అనవసరంగా వివాదాలకు తావు ఇవ్వవద్దని ఏపీ ప్రభుత్వం ఈ మేరకు నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. మేనకోడలు శిఖా చౌదరితో పాటు సొంత అక్క నుంచి ప్రాణహాని ఉందని పద్మశ్రీ మీడియాకు వెల్లడించింది. అందుకే శిఖా చౌదరిని ఈ కేసులో విచారించాలని ఆమె తెలంగాణ పోలీసులను కోరారు.
వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Telugu స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.